జంతికలు ఈ విధంగా చేయండి, చాలా క్రిస్పీగా కరకరలాడుతూ చాలా బాగుంటాయి. రెండు కప్పుల బియ్య పిండి తీసుకుంటున్నానండి. ఇది పొడి బియ్య పిండే, తడి బియ్య పిండి కాదు. రెండు కప్పులు తీసుకున్నాను. రెండు కప్పుల బియ్య పిండికి ఒక కప్పు శనగపిండి తీసుకోవాలి. ఒక మూడు టీ స్పూన్ల నువ్వులు వేస్తున్నానండి. దీంట్లో నువ్వులు ఎక్కువ వేసుకుంటేనే రుచి చాలా బాగుంటుంది. అలాగే ఒక రెండు టీ స్పూన్ల ఉప్పు వేస్తున్నాను. ఉప్పు కారం అనేది ఎప్పుడు దీంట్లో మీకు మీ రుచికి తగినంత వేసుకోవాలండి. అలాగే ఒక రెండు టీ స్పూన్ల వాము వేస్తున్నాను. వాము కూడా ఎక్కువ వేసుకోవటం వల్ల రుచి బాగుంటుంది, అలాగే చాలా మంచిదండి. దీంట్లో శనగపిండి వేస్తున్నాం కదా, గ్యాస్ ప్రాబ్లం అలాంటివి ఏమీ ఉండవు. ఒకటిన్నర టీ స్పూను కారం పొడి వేస్తున్నాను. దీంట్లో కారం ఉప్పు అనేది ఎప్పుడు మీ టేస్ట్కి తగినంత వేసుకోవాలండి. పావు టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. ఒక టేబుల్ స్పూను బటర్ వేస్తున్నానండి. మీరు నూనె అయినా వేసుకోవచ్చు, నూనె అయితే వేడి చేసి వేసుకోవాలి. నేను బటర్ వేస్తున్నాను. బటర్ వేసుకోవటం వల్ల చాలా క్రిస్పీగా చాలా కరకరలాడుతూ చాలా బాగా వస్తాయి మురుకులు. ఇక్కడ ఈ బటర్ అంతా ఈ పొడిపిండిలో మంచి కలిసేటట్టు కలుపుకోవాలి ముందుగా ఈ పొడిపిండిని. తర్వాత దీనికి తగినన్ని నీళ్లు వేసుకుంటూ ముద్దలాగా అయ్యే వరకు కలుపుకోవాలండి. ఈ విధంగా ఉండాలండి, గట్టిగా ఉండొద్దు పిండి, కొద్దిగా సాఫ్ట్గానే ఉండాలి. మనం మురుకుల గొట్టంలో పెట్టినప్పుడు చక్కగా ఈజీగా ఒత్తటానికి వస్తుంది. ఇక్కడ మురుకుల బిల్ల తీసుకొని మురుకుల మురుకుల గొట్టంలో పెట్టేశానండి. పెట్టుకున్న తర్వాత ఈ పిండిని దీంట్లో పెట్టుకోవాలి. ఇలా నేనైతే ఆయిల్ కవర్ పైన ఇలా ఒత్తుతున్నానండి. ఒకేసారి ఒక ఐదారు ఒత్తేసి ఒక వాయికి సరిపోయే అన్ని ఇలా ఒత్తేసి ఒకేసారి వేస్తాను. లేదా మీరు ఒకటొకటైనా ఒక స్పూన్ పైన అయినా కానీ, లేదా అలా ఒకటొకటైనా ఒత్తి వేసేయచ్చు, లేదా డైరెక్ట్ అయినా నూనెలో అయినా కానీ వేసేయచ్చండి. ఇలా ఒకేసారి ఒత్తి వేయటం వల్ల తొందరగా అయిపోతుంది. మన అట్లకడ ఉంటుంది కదండి, దాంతో అయినా కానీ తీసి ఇలా వేసేయచ్చు. లేదా మీరు ఏదైనా స్పూన్ పైన, చెంచా పైన, చక్కగా వెడల్పుగా ఉన్న చెంచా పైన అయినా కానీ ఈ మురుకులు ఒత్తి వేసుకోవచ్చు డైరెక్ట్గా. ఇలా నూనె మాత్రం మంచిగా వేడైన తర్వాతనే ఈ మురుకులు వేసి కాల్చుకోవాలండి. నూనె వేడి కాంది ఈ మురుకులు వేసి కాల్చారంటే నూనె లాగేస్తాయి, అలాగే గట్టిగా వస్తాయండి, క్రిస్పీగా రావు. ఆ నూనె అంతా లాగేసి గట్టిగా ఉంటాయి, నూనె కూడా వేస్ట్ అవుతుంది, ఆయిల్ ఆయిల్గా ఉండి గట్టిగా ఉంటాయి. మంచిగా నూనె వేడైన తర్వాతనే లో ఫ్లేమ్లో పెట్టి వేసుకోవాలండి. మనం బటర్ వేసాం కాబట్టి ఇది మనం వేసినప్పుడు కొద్దిగా నూనె పొంగినట్టుగా పైకి వస్తుంది. ఈ కడాయి కూడా పెద్దది పెట్టుకోండి, సగం వరకు నూనె వేసుకోండి. అలాగైతే మీకు నూనె పొంగినా కానీ పైనకు రాదండి, చక్కగా కరెక్ట్గా సరిపోతుంది. కరకరలాడుతూ చాలా బాగుంటాయి, మంచిగా క్రిస్పీగా అయ్యి లైట్ వెయిట్గా అవుతాయండి. ఇవి ఫ్రై అయినాయి అని తెలవటానికి వేసినప్పుడు బరువుగా ఉంటాయి కదా, అంటే ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఈ కొలతలతోని ఈ టిప్స్ ఫాలో అవుతూ చేశారంటే మీరు కొత్తగా చేస్తున్నా కానీ పర్ఫెక్ట్గా చేయగలుగుతారు.